ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు, జాగ్రత్త. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడును. గురూజీ బాలాజీ రాజ్ గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చూపబడును. గురువుగారి cell number double nine five nine eight four one six four two seven zero five seven one seven one three five six. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అయితేనే ఈ రెండు రోజులు ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు ఏం జరుగుతుంది, వారి వల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందుతున్నారు, శుభ ఫలితాల అశుభ ఫలితాలో ఏ విధంగా మీరు ఫలితాలను పొందుతున్నారో క్లియర్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కానీ ధైర్యంతో పట్టుదలతో చేస్తారు. ఈ వృశ్చిక రాశి వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఏ పని చేసినా సరే, ఎంత చిన్న పని అయినా ఎంత పెద్ద పని అయినా పట్టుదలతో పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఆ పని పూర్తయిన తర్వాతనే వీరు కూల్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు అనేక రకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు వీరు చేస్తూ ఉంటారు. వీరు ధీరత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా అధిగమించే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉండటంతో జీవితంలో విజయాలను సాధిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఇప్పటి వరకు అయితే ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడుతూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క వృశ్చిక రాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. తమ యొక్క కుటుంబ సభ్యులను కూడా వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం కూడా చేయరు. కానీ వీరు కొందరిని నమ్మడం వల్ల, కొంతమంది వ్యక్తుల వల్ల వీరు మోసపోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ సహాయం చెయ్యరు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరి ఆలోచన విధానం కూడా ఎవ్వరికీ అర్థం కాదు. ఈ రాశివారు అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ ఎవరి సహాయం కూడా వీరు అస్సలు కోరరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అయితే ఎన్నో ఒడిదొడుకులను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. నమ్మిన వ్యక్తులు మోసం చేయటం వల్ల వీరి జీవితంలో ఎన్నో అవమానాలను, ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉండబోతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు అన్నీ ఫలించబోతున్నాయి. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. భగవంతుని పూర్తి అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుందని నమ్మండి. మీరు నమ్మకంతో ముందుకు అడుగులు వేయండి, విజయం మీకు లభిస్తుంది. మీరు ఏ పని చేసినా భగవంతుని స్మరణతో పనులు మొదలు పెట్టండి. ఖచ్చితంగా పనుల్లో విజయాలను చూస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి సమయానికి డబ్బు కూడా చేతికి అందుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో అయితే మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఊపిరి పీల్చుకుంటారు. ఈ రెండు రోజుల్లో మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలగబోతుంది. ఈ రెండు రోజుల్లో అయితే ఉద్యోగంలో ఉన్నవారికి మీ పై అధికారులు మీ యొక్క పనితీరును చూసి మెచ్చుకుంటారు. ఈ సమయంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రమకు గుర్తింపు, ప్రతిఫలం దక్కుతుంది. ఈ సమయంలో అయితే వ్యాపారంలో మీకు మంచి లాభాలు రాబోతున్నాయి. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో మంచి పురోగతిని చూస్తారు. ఊహించని లాభాలు మీరు చూస్తారు. ఎన్నడూ చూడని ధనం కూడా మీకు ఈ సమయంలో చూడబోతున్నారు. ఈ రెండు రోజుల్లో అయితే వృత్తి పరంగా మీకు చూసుకుంటే వ్యవసాయ రంగంలో ఉన్నవారికి అధిక మొత్తంలో లాభాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరంగా మీరు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీ జీవితంలో మంచి స్థాయికి మీరు ఎదిగే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ రెండు రోజుల్లో మీ ముందుకు కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రెండు రోజుల్లో అయితే గ్రహాల కదలికలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలు లభిస్తాయి. ఊహించని విధంగా ధనం మీ చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. మీ స్నేహితుల సపోర్ట్ కూడా ఈ రెండు రోజుల్లో మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో మీరు ఈ రెండు రోజులు ఆనందంగా గడుపుతారు. వారి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోయి ఆమె ప్రేమ దక్కుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఇది అనుకూలమైన సమయం. మీ యొక్క ప్రేమ విషయాన్ని పెద్దలకు చెప్పినట్లు అయితే వివాహానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకు అయితే ఇది అత్యంత అనుకూలమైన సమయం. ధైర్యంగా ముందుకు అడుగులు వేయండి. ఈ రెండు రోజుల్లో అయితే మీరు ఊహించని విధంగా ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మంచి పురోగతి మీకు లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. జాగ్రత్త. మీకు తెలిసిన వ్యక్తులు, గతంలో మిమ్మల్ని వదిలేసిన వ్యక్తులు, లేదంటే మీకు బాగా నమ్మకంగా ఉన్న వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులు మీకు మీ జీవితాన్ని అయితే నాశనం చేయాలని, మీ జీవితాన్ని దిగజార్చాలని, మిమ్మల్ని దెబ్బతీయాలని, మిమ్మల్ని అవమానించాలని అయితే వారు ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు. జాగ్రత్త.
అయితే మీరు వారెవ్వరో మీ మనస్సుకు తెలుస్తుంది. వారికి దూరంగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. వారు మీరు ఎదుగుతుంటే ఓర్వలేకపోతున్నారు. చెడు కుట్రలను, చెడు ప్రయోగాలను కూడా వారు చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో శత్రువులు కూడా మీకు అధికంగా పెరగబోతున్నారు. మీకు శత్రువుల నుండి విముక్తి లభించాలి అంటే నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేసుకోండి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.